రైతు మిత్రులకు వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema creations and YouTube channel. Friends, మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి తూర్పు నాటు కోడలు అలాగే కిలారి కోడలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో ఫుల్ వీడియోలో అయితే చూసి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి
లక్ష ముప్పై రెండు చెప్తున్నా. లక్ష ముప్పై రెండు.
నేను బాగున్నా పనులు
రెండు నాలుగు
ఎవరును
ఇప్పుడు గుర్తునా?
పులగుర్తా. ఓకే ఫ్రెండ్స్, మరి పులగుర్తు వర్సెస్లు మన పత్తికొండ ఎమ్మిగనూరు మార్కెట్కి రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు నాలుగు.
రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద. ఏం రేటు చెప్పినావు?
లక్ష ముప్పై రెండు చెప్పిన.
ఒక లక్ష ముప్పై రెండు వేలు అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి ఫోన్ నెంబర్ అబ్బా చెప్పను.
చెప్తా. అరవై ఎనభై నాలుగు అరవై నాలుగు
ఎనభై నాలుగు అరవై నాలుగు
తొంభై మూడు డెబ్బై తొమ్మిది
తొంభై మూడు డెబ్బై తొమ్మిది
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఎవరును?
కడిమెట్ల
కడిమెట్ల. ఓకే ఫ్రెండ్స్, మరి కడిమెట్ల వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పనులు వేసినారు.
పాల పళ్ళ దూడలా? ఓకే ఫ్రెండ్స్, మరి పాల పళ్ళ దూడలు ఏం రేటు చెప్పినాను?
లక్ష యాభై.
ఒక లక్ష యాభై వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫోన్ నెంబర్ అబ్బా
Nine
eight three two eight triple three four five nine.
two eight triple three four five nine five nine.
Okay friends, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఇంకా పనులు అయితే వేసలేవు అంటున్నారు రైతు వచ్చేసి. ఈ విధంగా అయితే కనిపిస్తు కనిపిస్తున్నాయి. ఎవరన్నా?
సోమలగూడు సోమలగూడూరు
సోమలూరా? సోములగూడూరా? ఎన్ని పనుల మీద ఉన్నాయి?
అన్నీ సెవెన్
మొత్తం వేసినాయా? ఏం రేటు చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ అబ్బా
నంబర్ లేదు.
ఎవరిదన్నా ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి నెంబర్ వచ్చేసి nine one eight two seven zero three eight double five. రైతుతో అయితే నేరుగా మాట్లాడండి.
అప్పుడు మూడో ఏమో ఇప్పించు.
ఎవరు అనేవి?
వరకల్దనే వరకల్దనే.
బొరకలు తిన్నా. ఓకే ఫ్రెండ్స్, మరి బొరకలు తినే వాసెస్లు మన ఎమ్మిగనూరు మార్కెట్కి రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది రెండు ఉంది, అది నాలుగు రూపాయలు.
ఇది రెండు రెండు పళ్ళ మీద, అది నాలుగు పళ్ళ మీద. ఏం రేట్ చెప్పినారు?
ఒకటి అరవై ఐదు.
ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి రైతు వచ్చేసి ఫోన్ నెంబర్ పోనా?
Nine three nine eight four double nine zero three one three one
Nine three nine eight four double nine zero three one. రైతుతో అయితే నేరుగా మాట్లాడండి ఫ్రెండ్స్. మరి రైతులు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా బేరాలు జరుగుతున్నాయో. ఏం రేటు చెప్పినాడు ఫ్రెండ్స్? ఏం రేటు చెప్పినాడు? ఒక లక్ష ముప్పై వేలకా? ఆ మంచి ఎంత చెప్తున్నాడు? పనులు వేసినాయంట? పనులు వేసినాయంట? ఎవరన్నా? ఎవరు? ముగితి. ఓకే ఫ్రెండ్స్, మరి ముగితి వాసస్సులు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేటు చెప్పినావు? ఒక లక్ష ఒక లక్ష ఎనభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.
ఒకటి ఎనభై ఐదు చెప్పేమన్నా.
మరి ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి అవునా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇంకా పల్లె పల్లె
పాల పళ్ళ దూడలా? రెండు పాల పళ్ళ దూడలు ఫ్రెండ్స్. మరి ఫోన్ నెంబర్ అబ్బనా?
Nine five zero five eight zero four one eight nine.
Nine one zero five eight zero four one eight nine. రైతుతో అయితే నేరుగా మాట్లాడండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరన్నా?
నాది గూడూరు మునగాల.
గూడూరు మునగాల. ఓకే ఫ్రెండ్స్, మరి గూడూరు మునగాల వాసస్సులు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు బల్ల వినోడై
ఆరు పళ్ళ మీద. ఏం రేటు చెప్పినావు?
లక్ష ఇరవై ఆరు చెప్తే ఇరవై ఆరు.
లక్ష ఇరవై ఆరు వేలు. లక్ష ఇరవై ఆరు వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫోన్ నెంబర్ ఏవా?
ఫోన్ నంబర్ నాకు తెలియదు కానీ నేను దీంట్లో.
ఎవరు? రైతు నెంబర్ వచ్చేసి nine one seven double seven zero two zero zero two two four two one two zero. రైతుతో అయితే నేరుగా మాట్లాడండి ఫ్రెండ్స్. మరి నెంబర్ వచ్చేసి మరి చెప్తాను, nine one double seven two zero G two four two two zero.